Ram Ram Sitaram Jai Shriram.
Living dangerously is the only way అని నీషే చెప్పారు, ఓషో చెప్పారు.
మన స్పెషల్ టేస్టీగా ముస్లిం స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా బాగుంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏంటమ్మా అంత డీప్ గా చూసుకుంటున్నారు? దీన్ని ఇలా చూస్తూ డ్రైవ్ చేసావనుకో మనకి యాక్సిడెంట్ అయి డాక్టర్ మనల్ని అలా చూడాల్సి వస్తుంది. సో దీనిపై ఫోకస్ పెట్టకుండా రోడ్డుపై ఫోకస్ పెట్టు, అప్పుడే సేఫ్ గా వెళ్తాం.
ఎక్కడ ఫోకస్ పెట్టాలో మాకు తెలుసు, కానీ అయినా నీ ఫోకస్ ఏంటే మా మీద ఉంది.
గీడ చూడు, ఎవరి ఫోన్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, అందుకే మీ పైన ఫోకస్ పెట్టిన.
ఫోకస్ పెట్టింది చాలే, కానీ నీ పని చూసుకోవే.
రిస్క్ లేని జీవితాన్ని
ఎప్పుడు చూసినా ఫోనేనా? వాళ్ళని చూడు.
ఏంటి నీ బాధ?
ఏమైందిరా? నా ఫోన్
వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు, పనే ముందుకే వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు ఊరికే.
చచ్చిండు నా కొడుకు.
వేసేసాడా వేసేసాడా? అమ్మాయ్యా వేసేసాను రా. అమ్మయ్యా.
హలో.
అరే ఏడదాకా వచ్చినావురా?
ఆ మామా, ఆ రాలేకపోతున్నారా ఈరోజు? రాజుపూర్ ట్రిప్ పడ్డది, ఆ రూట్లో వెళ్ళిపోతున్నారా?
మరి నీళ్ళు?
అరే మామా, ఈ పొద్దు ఆకులతో అడ్జస్ట్ గారా.
ఆకులా ఇచ్చావులే బోడిసలా, గా ఆకుల గురించి మాకు తెలవదా ఏంటి? ఆపురి ఆపురి. హలో భయ్యా, వాటర్ ఉందా?
వాటర్ దేనికి, తాగడానికే?
నై నై.
ఏడ కూడా నై నై.
అయ్యో పాపం, వాటర్ ఇవ్వచ్చు కదా.
వాడు అడుగుతుంది తాగడానికి కాదు.
మరి
తెలియకుండా మాట్లాడు. భయ్యా జస్ట్ జైలు కరో, జస్ట్ జైలు కరో.
మంచి ఐడియా ఇచ్చినావు.
పని పని సైడ్ సైడ్ వాటర్ కావాలన్నా?
చేస్తా చేస్తా.
ఫోన్ చేయరా.
హలో మేడం, మేము గోవా వెళ్ళే రూట్లో ఎన్హెచ్ టూలో ఉన్నాం మేడం. గీడ ఏడైనా చెరువుల్లో వాటర్ దొరుకుతుందా మేడం?
మేము చెరువులో వాటర్ మొత్తం అడగట్లేదు మేడం, ఓ చెంబు నీళ్ళు ఇస్తే అడ్జస్ట్ అవుతాం మేడం.
అయినా వాటర్తో పని ఏందిరా, ఎండిపోయింది.
గంతేనంటవా?
అంతే.
వాళ్ళేంట్రా లేడీస్ ఉన్నా కూడా సిగ్గు లేకుండా వాటర్ అడుగుతున్నారు.
ఏంటి కార్తీక్ సడన్ గా ఆపావు?
వాడిని చూడు, ఒక శాడిస్ట్ లా ఉన్నాడు. ఒక చేత్తో ఉచ్చపోస్తూ పాటలు వింటూ ఇంకో చేత్తో లిఫ్ట్ అడుగుతున్నాడు. ఆగువాడు.